Hi friends, welcome to Village Vantakalu. Friends, సరికొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ వచ్చేసి dondakaya pachadi. దొండకాయ పచ్చడిని మీరు ఎన్నోసార్లు చేసుకుని ఉంటారండి, కానీ ఇలా ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా రుచిగా ఉంటుంది. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి టేస్టీగా ఈ దొండకాయ పచ్చడిని ఈజీగా రెడీ చేసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా ఈ dondakaya pachadi రెడీ చేసుకోవడానికి హాఫ్ కేజీ దొండకాయలను తీసుకున్నాను. తీసుకున్న దొండకాయలని శుభ్రంగా కడిగి ఈ విధంగా కొంచెం సన్నగా పొడవుగా తరిగి పెట్టుకోవాలి. స్టవ్ పైన ఒక బాండి పెట్టుకొని అందులో రెండు స్పూన్ల వరకు ఆయిల్ పోయాలి. ఆయిల్ వేడిన తర్వాత రెండు స్పూన్ల వరకు పచ్చి శనగపప్పు, రెండు స్పూన్ల వరకు పచ్చి మినపప్పు వేసుకొని ఈ పప్పుల్ని ఆయిల్లో కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు వీటిని వేయించుకోవాలి. ఈ పప్పులు కొంచెం వేగిన తర్వాత ఇందులో ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి ఇలా మధ్యలోకి కట్ చేసి వేసుకోండి. ఇలా కట్ చేసి వేయడం ద్వారా ఎండుమిర్చి గింజలు అనేది లోపల వరకు కూడా బాగా వేగిపోతాయి. ఎండుమిర్చి ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో మూడు నాలుగు రెమ్మల కరివేపాకు కూడా వేసుకోండి. కరివేపాకు కూడా క్రిస్పీగా అయ్యేంతవరకు ఫ్రై చేసుకోవాలి. మనం తీసుకున్న ఆయిల్లోనే ఇవన్నీ కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేయాలి. జీలకర్రను కూడా కొద్దిసేపు వేయించుకొని ఒక నాలుగు వెల్లుల్లిని పొట్టుతో సహా ఇందులో వేసుకొని కొద్దిసేపు వేయించుకోండి. ఈ పప్పుల్ని మార్చకూడదండి. స్టవ్ని సిమ్లో పెట్టుకొని వీటిని అన్నిటిని కూడా బాగా వేయించుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత వేరొక ప్లేట్లోకి తీసుకోండి. ఇక్కడ మనం దొండకాయలు ఎంత తీసుకుంటామో దాన్ని బట్టి ఎండు కారం యాడ్ చేసుకోవాలి. అదే బాండిని స్టవ్ పైన పెట్టుకోవాలి. తర్వాత మూడు స్పూన్ల వరకు ఆయిల్ పోసి ఆయిల్ వేడిన తర్వాత ముందుగా తరిగి పెట్టిన దొండకాయ ముక్కలు వేసుకోవాలి. ఈ పచ్చళ్ళలోకి దొండకాయలు కొంచెం పండినా కూడా వేసుకోవచ్చండి. మరీ మెత్తగా పండినవి కాకుండా కొంచెం గట్టిగా ఉండి లోపల ఇలా లైట్ రెడ్ కలర్లో ఉన్న దొండకాయలను కూడా వేసుకోవచ్చు. వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి. బాండిపై మూత పెట్టి ఈ దొండకాయలను బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మూత పెట్టి ఫ్రై చేసుకోవడం ద్వారా దొండకాయ ముక్కలు తొందరగా సాఫ్ట్గా ఉడికిపోతాయి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఈ దొండకాయ ముక్కలు ఫ్రై చేసుకోండి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేయడం ద్వారా అడుగు పట్టకుండా చాలా ఈజీగా ఫ్రై అయిపోతాయి. దొండకాయ ముక్కలు ఇలా ఆయిల్లో కొద్దిసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో బాగా పండిన నాలుగైదు టమాటాలని ఈ విధంగా కొంచెం పొడవుగా తరిగి వేసుకోండి. టమాటా వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. టమాటా సాఫ్ట్గా అయ్యేంతవరకు ఉడికించుకోవాలి.
టమాటా వేసిన వెంటనే ఇందులో ఒక స్పూన్ వరకు రాళ్ళ ఉప్పు వేసి ఒకసారి బాగా కలుపుకొని బాండిపై మూత పెట్టి ఉడికించుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి చూద్దాము. చూడండి ఫ్రెండ్స్, మనకి టమాటా వేయగానే ఉప్పు వేసాం కదా, టమాటా ముక్కలన్నీ తొందరగా సాఫ్ట్గా ఉడికిపోతాయి. మధ్య మధ్యలో మూత తీసి ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి. టమాటా ముక్కలు ఈ విధంగా సాఫ్ట్గా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి బాండిని తీసి పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. వీటిని అన్నిటినీ చల్లగైన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ముందుగా వేయించి పెట్టుకున్న ఎండుమిర్చి పప్పుల్ని వేసుకోవాలి. కరివేపాకుతో సహా ఇందులో వేసుకున్న తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ వరకు రాళ్ళ ఉప్పు వేసి మిక్సీపై మూత పెట్టి ఒకసారి మెత్తని పౌడర్ లాగా మిక్సీ పట్టుకోండి. ఇలా రాళ్ళ ఉప్పు వేసి మిక్సీ పట్టడం ద్వారా మనం వేసుకున్న పప్పు దినుసులు కానీ ఎండుమిర్చి కానీ తొందరగా నలిగిపోతాయి. ఈ విధంగా ఒకసారి మిక్సీ పట్టిన తర్వాత ఇందులో ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న దొండకాయ టమాటా ముక్కలు వేసుకోవాలి. ఇవి వేసిన తర్వాత చిన్న గోలీ సైజ్ అంత చింతపండుని కడిగి ఇందులో వేసుకోండి. చింతపండు వేసిన తర్వాత మిక్సీపై మూత పెట్టి మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా ఉండేలాగా మిక్సీ పట్టుకోండి. మనం మామూలుగా రోట్లో వేసుకుంటే దంచుకుంటే పచ్చడి ఏ విధంగా వస్తుందో అలా మిక్సీని ఆఫ్ ఆన్ చేసుకుంటూ మిక్సీ పట్టడం ద్వారా మనకు రోట్లో నూరుకున్నంత టేస్టీగా పచ్చడి చాలా బాగా వస్తుంది. ఈ విధంగా పచ్చడిని మిక్సీ పట్టిన తర్వాత దీన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకోవాలి. తర్వాత ఈ పచ్చడిలోకి పోపు రెడీ చేసుకోవాలి. స్టవ్ పైన ఒక బాండీ పెట్టుకొని అందులో ఫోర్ టీ స్పూన్ వరకు ఆయిల్ పోయాలి. ఆయిల్ వేడైన తర్వాత పావు టీ స్పూన్ వరకు పచ్చి మినపప్పు, మినపగుండ్లైనా కూడా వేసుకోవచ్చు. పావు టీ స్పూన్ వరకు జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు వేయాలి. ఇప్పుడు ఈ జీలకర్ర చిటపట్లాడేటప్పుడు ఇందులో సన్నగా తరిగిన వెల్లుల్లి ముక్కలు వేసుకోవాలి. ఒక నాలుగైదు వెల్లుల్లిని ఈ విధంగా సన్నగా తరిగి వేసుకోండి. తర్వాత ఇందులో ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేయాలి. తర్వాత ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని క్రిస్పీగా ఎంతవరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే ఒక పావు టీ స్పూన్ వరకు ఇంగువ వేసి ఒకసారి బాగా కలుపుకొని కరివేపాకు క్రిస్పీగా ఎంతవరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఈ పోపునంతా కూడా పచ్చళ్ళలోకి వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా పోపు అంతా కూడా పచ్చడితో కలిసేలాగా బాగా కలుపుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. సింపుల్ అండ్ టేస్టీ, నోటికి ఎంతో కమ్మగా రుచిగా టేస్టీగా ఉండే dondakaya pachadi అయితే రెడీ అయిపోయింది. వేడివేడి అన్నంలో ఇది వేసుకొని తిన్నట్లయితే ఇక ఏ కూరలు కూడా సహించవండి. మీకు ఇష్టమైతే నెయ్యి కూడా వేసుకొని తినేయచ్చు, చాలా బాగుంటుంది. తింటుంటే అలా తింటూనే ఉంటాము. ఈ సింపుల్ అండ్ టేస్టీ Dondakaya pachadi మీకు నచ్చిందా? లేట్ చేయకుండా ఒక లైక్ చేయండి, ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు ఈ పచ్చడి రెసిపీని తప్పక ట్రై చేసి మీకు ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.